నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. అయితే దీపావళి పండగ గురించి నేను కొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాను అండి, ఒకసారి చూడండి. దీపావళి ప్రధాన పురాణ కథల సరిపోలిక. దీపావళి ప్రధాన పురాణ కథలు వివిధ భారతీయ ప్రాంతాల్లో విభిన్నంగా ప్రాచుర్యం పొందాయి. వాటిలోని ముఖ్య 4-5 కథలను కీలక పరిమితులతో సరిపోలిక ఆధారంగా కింది పట్టికలో చూపించబడింది, ఒకసారి చూడండి. పురాణ కథ ప్రాముఖ్యత, కేంద్రీయ పురాణం, ప్రధాన పాత్రలు, వివరణ, ప్రధానంగా జరుపుకునే ప్రాంతాలు. శ్రీరాముని అయోధ్య రాక పురాణ కథ ప్రాముఖ్యత, చెడుపై మంచి కొట్టిన విజయం. కేంద్రీయ పురాణం రామాయణం. ప్రధాన పాత్రలు రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుడు. వివరణ: రాముడు వనవాసం తర్వాత అయోధ్యకు వస్తాడు. ప్రజలు దీపాలు వెలిగించి సంబరంగా స్వాగతం పలికారు. ప్రధానంగా జరుపుకునే ప్రాంతాలు ఉత్తర, మధ్య భారతదేశం, తెలుగు రాష్ట్రాలలో. పురాణ కథ నరకాసుర వధ. ప్రాముఖ్యత దుష్టశక్తులపై దేవతా విజయం. కేంద్రీయ పురాణం భాగవత పురాణం. ప్రధాన పాత్రలు శ్రీకృష్ణుడు, సత్యభామ. వివరణ: నరకాసురుడు చావడానికి తల్లి చేతిలో మరణించాలి అని వరం కావడంతో శ్రీకృష్ణుడు సత్యభామ సహాయంతో సంహరిస్తాడు. ప్రధానంగా జరుపుకునే ప్రాంతాలు దక్షిణ భారతం, తెలుగు రాష్ట్రాలు, అస్సాం. పురాణ కథ బలిచక్రవర్తి వామన అవతారం. ప్రాముఖ్యత వినయము, మర్యాద. కేంద్రీయ పురాణం విష్ణు పురాణం. ప్రధాన పాత్రలు విష్ణువు, వామనుడు, బలిచక్రవర్తి. వివరణ: విష్ణువు బలిని పాతాళంలోకి పంపించి ప్రతి సంవత్సరం ఓ రోజు భూమికి రావడానికి అతనికి వరమిస్తాడు. ప్రధానంగా జరుపుకునే ప్రాంతాలు కొంతమంది కేరళ, ఉత్తర భారతం. పురాణ కథ పాండవులు తిరిగి రాక. ప్రాముఖ్యత ధర్మ విజయం. కేంద్రీయ పురాణం మహాభారతం. ప్రధాన పాత్రలు పాండవులు. వివరణ: అజ్ఞాతవాసం అనంతరం రాజ్యంలోకి తిరిగి వచ్చారు. ప్రజలు దీపాలు వెలిగించారు. ప్రధానంగా జరుపుకునే ప్రాంతాలు పంజాబు, ఉత్తర భారత్. పురాణ కథ కాళీదేవి పూజ, కాళికాదేవి పూజ అంటారా. ప్రాముఖ్యత శక్తి, చెడుపై శక్తి విజయము. కేంద్రీయ పురాణము దేవి భాగవతం. ప్రధాన పాత్రలు కాళికాదేవి. వివరణ: బెంగాల్లో కాళికాదేవి పూజ ప్రముఖంగా చేస్తారు. ప్రధానంగా జరుపుకునే ప్రాంతాలు పశ్చిమ బెంగాలు, అస్సాం. పురాణ కథ ధన్వంతరి అవతారం, ధనంతేరిస్. ప్రాముఖ్యత సంపద, ఆరోగ్యం. కేంద్రీయ పురాణాలు. ప్రధాన పాత్రలు ధన్వంతరి. వివరణ: సంపద, ఆరోగ్యానికి శుభదినంగా మొదటి రోజు పూజ. ప్రధానంగా జరుపుకునే ప్రాంతాలు దేశవ్యాప్తంగా.
రంగము, పురాణము, పురాణ కథ, ముఖ్య పాత్రలు, కథ లోతు, ప్రాంతీయ ప్రాధాన్యతను పోల్చినప్పుడు అన్ని కథలు వెలుగు అంధకారంపై విజయానికి సూచించి మంచి చెడుపై గెలుపు అనే దృష్టితోనే ప్రదర్శించబడతాయి. ఉత్పత్తి రీతిలో ఉత్తర భారతదేశం రామాయణ కథ, దక్షిణ భారతంలో నరక చతుర్దశితో కృష్ణ కథ, బెంగాల్లో కాళికా కథ, కేరళలో బలి కథలకు ముఖ్యం. అన్ని కథల్లోనూ దీపాల వల్ల సంబరం, విజయానికి గుర్తుగా ప్రజల ఆనందాన్ని తెలియజేస్తారు. ఈ సరిపోలిక ద్వారా ప్రాంతము, పురాణము, కథ లోతు, ఇందు భాగాలు ఇలా అన్నిటినీ పరిగణించవచ్చు. అందుకని చెప్పి ఒక చిన్న వీడియో అన్నది చేశానండి, ఒకసారి చూడండి. అయితే మనకి ఇక్కడ వచ్చేసి ఇంకా కొంచెం వేరేది కూడా ఉందండి, అది కూడా కొంచెం నేను వీడియో ఇస్తాను. మీరందరూ కూడా ఈ చిన్న చిన్న వివరణ అయినా సరే మన పండగ గురించి తెలుసుకుంటాను ఉద్దేశంతో అప్లోడ్ చేస్తున్నానండి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.